గాయముల చేత మాకు స్వస్థతనిచ్చిన దేవుడవు. అయా నీకు పరిశుద్ధమైన రక్తము ఏ పాపము లేని వాడిగా ఈ లోకంలోనికి వచ్చి ఏ పాపము లేనివాడిగా సిలువలో బలియాగముగా మరణించి ప్రభువా నువ్వు కార్చిన రక్తం ద్వారా మా ప్రతి పాపాన్ని కడుగుతున్న దేవుడవు యేసయ్య. పాప క్షమాపణ కేవలం నీలో మాత్రమే ఉంది యేసయ్య. అయా మాకు ఉచితంగా నీ యొక్క రక్షణ భాగ్యమునిచ్చిన దేవుడవు ప్రభువా. అయా నీకే లెక్కలేనని కృతజ్ఞత స్తుతులు స్తుతులు స్తోత్రాలు తెలియజేసుకుంటా ఉన్నాము. అయా నువ్వు మరణించి మరణమును కూడా గెలిచి తిరిగి లేచిన దేవుడవు. మరణమా ముళ్ళెక్కడాని మరణపు ముళ్ళును విరిచిన వాడవు ప్రభువా. అయా నువ్వు దేవాతి దేవుడవు గనుక ప్రభువా మరణము నిన్ను బంధించడము ప్రభువా అసాధ్యము కాబట్టి ప్రభువా నువ్వు మరణాన్ని గెలిచి తిరిగి లేచిన దేవుడవు. అయా తరతరాలుగా మానవుడు ప్రభువా మరణ భయముతో ప్రభువా వేదన పడుతూ ఉండగా ఆ యొక్క మరణంలోనికి నువ్వు వెళ్ళి ప్రభువా మరణపు ముళ్ళు నుంచి ఆయా మరణ భయము నుండి మానవుని విడిపించిన దేవుడవు. ఆయా నీ యందు విశ్వాసం ఉంచిన వారిని ప్రభువా సకల ఆశీర్వాదాలకు కర్తలుగా ఆయా పరలోక రాజ్యపు ఆయా నివాసులుగా నీ యొక్క వారసులుగా మమ్మల్ని చేసుకున్నావు ప్రభువా. అందుబట్టి నీకే లెక్కలేనని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు స్తోత్రములు ప్రభువా. ఘనమైన నీ నామానికి శ్రేష్టమైన నీ నామానికి వందనాలు తెలియజేసుకుంటున్నాము. ఆయా మా మధ్య మీరుండండి యేసయ్యా. నీ యొక్క ఆత్మచేత మమ్మల్ని అభిషేకించండి తండ్రి. ఆయా నీ యొక్క సన్నిధిని మాతో మీరు ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. దేవానికి స్తోత్రములు ప్రభువా. ఆయా నీ యొక్క సన్నిధిని మా మధ్య మీరు ఉంచినందుకు వందనాలు. నీకే స్తోత్రములు. హల్లెలూయా, హల్లెలూయా.
Praise Lord. అందరూ కూడా చేతులెత్తి ఒకసారి పైకెత్తి దేవుని ఒకసారి కనపరచుదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కొంచెం ఆ పురుషులు ఎదరికొచ్చినట్లయితే కొంచెం మీ వెనకాల కూర్చోవడానికి రెండు మూడు వరుసల నుంచి అక్కడ అక్కడి నుంచి ఓకే ఓకే అక్కడి నుంచి స్త్రీలు కొంచెం ఎదరికొచ్చేయండి. ఎదురుగున్నాయి కూడా ఇది కూడా ఫిల్ చేసేయండి. ఆడపిల్లలు స్త్రీలు అమ్మ ఎదురుగున్నాయి కూడా ఈ ఒక లైన్లో వేసుకుని ఈ ఎదురుకొచ్చేయండి. ఈ లైన్లో ఉన్నాయి ఒక ఎదురుకొచ్చేయండి. మీరు పురుషులు కూడా ఇటు వచ్చేయండి. పురుషులు ఇటు వచ్చేయండి. ఎవరు పురుషులు మొత్తం అందరు ఇటు వచ్చేయండి. ఓకే, కొంచెం గ్యాప్ ఇచ్చి ఓ రెండు వరుసలు ఆడపిల్లల కంటే రెండు వరుసలు వెనక, అంతే. రేపు అది వెనక అక్కడ ఉన్నాయి కాబట్టి ఓకే. హల్లెలూయా. ఒక లైన్లో ఒక లైన్లో ఓకే. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఈరోజు మన మధ్యకు క్షేమకరముగా మరి దేవుని యొక్క దాసులను నడిపించుకొచ్చారు. అదే నడిపించుకొచ్చారని కాకుండా ప్రయాణంలో తోడై ఉండి తీసుకుని వచ్చారు. మరి వారు మన మధ్య చాలా అధికమైన సమయం ప్రార్థన, అదేవిధంగా సాక్ష్యము, వాక్యము వీటికి ప్రాధాన్యతనిచ్చి మన మధ్య వాడబడాలని ఆశపడుతున్నారు. దేవుడి స్థలంలో మహిమపరచబడాలి. మరి అనేక మంది ఈ సువార్త త్వరగా వీలైనంత త్వరగా వారు వినాలి. కాబట్టి మరి అనేక మందికి రక్షణకరమైన దేవుని యొక్క వాక్య సందేశం ఇక్కడ వెత్తబడుతుందని మనం విశ్వసిస్తూ మనం ప్రార్థన చేద్దాం. ఈ యొక్క వేదిక దగ్గరకు మరి ఈ యొక్క ఇక్కడ జరుగుతున్న ఈ యొక్క మీటింగ్ ప్లేస్కు ఎవరైనా రావచ్చు. మరి అక్కడక్కడ ఇళ్లలో కూర్చుని వినడం కంటే కూడా మరి ప్రాంగణంలోకి వచ్చి ఇక్కడ ఏర్పాటు చేయబడిన చైర్స్లో కూర్చుని మీరు వాక్యమును సాక్ష్యమును వినాలని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరిని ఆహ్వానిస్తున్నాము. హల్లెలూయా. ఓకే, మనందరం కూడా దేవుణ్ణి ఆరాధించుకుందాం. ఎక్కడ ఆరాధన? అబ్రహాము ఎక్కడికి వెళ్ళాడు? అక్కడ ఏం చేశాడు? బలిపీఠమును కట్టి దేవునికి బలి అర్పించాడు. ఈరోజు నా బలిపీఠం ఏంటి అంటే మన ఆరాధనే, మన స్తుతియే. ఇప్పుడు మనందరం కూడా దేవుణ్ణి ఆరాధించుకుందాం. నన్ను చూచువాడు అనే పాట తెలియని క్రైస్తవుడు అంటే ఎవరు ఉండరు. ఆ పాట పాడుకుని మన దేవుణ్ణి ఆరాధించుకుందాం, స్తుతించుకుందాం. హల్లెలూయా.
నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా,
నన్ను చూచువాడా, నిత్యం
కాచువాడా,
పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట లేచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. తలపులు తపనయు అన్నీ అన్నీ ఎరిగి ఉన్నావు, తలపులు తపనయు అన్నీ అన్నీ
ఎరిగి ఉన్నావు. నడచినాను పడుకున్నాను అయ్యా నీవెరిగి ఉన్నావు. నడచినాను పడుకున్నాను అయ్యా నీవెరిగి ఉన్నావు. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా.
వెనుకను ముందును కప్పి
చుట్టూ నన్ను ఆవరించావు, వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. చేతులచే అనుదినము పట్టి నీవే నడిపించావు. నీ చేతులచే
అనుదినము పట్టి నీవే నడిపించావు.
ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా.
పిండమునై ఉండగా నీ కన్నులకు మరుగైనే ఉండలేదయ్యా.
పిండమునై ఉండగా నీ కన్నులకు మరుగైనే ఉండలేదయ్యా.
విచిత్రముగా
నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట, లేచి ఉండుట, కూర్చుండుట, లేచి ఉండుట, బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. తలంపులు తపనయు అన్నీ అన్నీ ఎరిగి ఉన్నావు. తలంపులు తపనయు అన్నీ అన్నీ ఎరిగి ఉన్నావు. నడచినాను, పడుకున్నాను, అయ్యా నీవెరిగి ఉన్నావు. నడచినాను, పడుకున్నాను, అయ్యా నీవెరిగి ఉన్నావు. ధన్యవాదము యేసురాజా, ధన్యవాదము యేసురాజా, ధన్యవాదము యేసురాజా, ధన్యవాదము యేసురాజా. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట, లేచి ఉండుట, బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. ధన్యవాదము యేసురాజా, ధన్యవాదము యేసురాజా, ధన్యవాదము యేసురాజా, ధన్యవాదము యేసురాజా. ధన్యవాదం యేసురాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. ఎల్లప్పుడూ ఆయన మనల్ని చూచుచూ ఉన్నవాడు, మనల్ని కాయుచూ ఉన్నవాడు. ఆయన కునుకడు, నిద్రపోడు.
హల్లెలూయా.
ఆయన నిద్రపోయే దేవుడు కాదు. ఒక్క క్షణమైనను తన దృష్టిని మరల్చిన ఎడల మనమేమైపోతాము?
వందనాలు.
ఒక్క క్షణమైనను తన హస్తములు వెనుకకు చాపిన ఎడల, మనకు సహాయం చేయుటలో నిరాకరించిన ఎడల మనమేమైపోతాము? ఎల్లప్పుడూ కూడా నీతిమంతులను అనీతిమంతులను ప్రేమించచ్చు. సూర్యుడును ఉదయింపచేస్తున్నాడు, అస్తంపచేస్తున్నాడు, మనుషులకు కావలసిన వర్షమును కురిపిస్తున్నాడు. మన ప్రభు మేలు చేయకుండా ఏ మానవుడు ఈ భూమిపైన బ్రతికి ఉండలేడు. ఆయన ఎన్నెన్నో మేలులు చేసినవాడు. ఆయన ఎన్నెన్నో మేలులు చేసి మనలను దీవిస్తున్నవాడు. అందరం కూడా మన చేతుల పైకెత్తి ఒకసారి దేవుని ఆరాధించుకుందాం. హోసన్నా హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా. శ్రీకరుణ శ్రీయేసునాథ శ్రీమంతుడవు సృజనాత్ముడా, శ్రీకరుణ శ్రీయేసునాథ శ్రీమంతుడవు సృజనాత్ముడా. హోసన్నా హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా. మరొకసారి ఒకసారి హోసన్నా హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా. పాప భారము భరించినావు, పాపినైనా నా కొరకేగా. పాప భారము భరించినావు, పాపినైనా నా కొరకేగా. పవిత్రతతోని పాద సన్నిధిలో పరవశింతును పరమ ప్రభు. పవిత్రతతోని పాద సన్నిధిలో పరవశింతును పరమ ప్రభు. హోసన్నా హల్లెలూయా,
హోసన్నా హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా. శ్రీకరుండ శ్రీయేసునాథ శ్రీమంతుడవు సృజనాత్ముడా, శ్రీకరుండ శ్రీయేసునాథ శ్రీమంతుడవు సృజనాత్ముడా. చనిపోయిన హోసన్నా హల్లెలూయా. ఆరాధించుదాం అందరూ.
హోసన్నా హల్లెలూయా.
మరొకసారి మరొకసారి హోసన్నా హల్లెలూయా. జీవాధిపతి దేవుడు మనం ఆరాధిస్తున్నాము.
హల్లెలూయా.
మరొకసారి మరొకసారి హోసన్నా హల్లెలూయా,
హోసన్నా హల్లెలూయా,
హోసన్నా హల్లెలూయా,
హోసన్నా హల్లెలూయా.
శ్రీకరుండ శ్రీయేసునాథ శ్రీమంతుడవు సృజనాత్ముడా, శ్రీకరుండ శ్రీయేసునాథ శ్రీమంతుడవు సృజనాత్ముడా. హోసన్నా హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా. ప్రభువుని ఒకసారి భక్తితో ఆరాధించు.
హోసన్నా హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా,
హోసన్నా
హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా.
మరొకసారి
హోసన్నా హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా.
ఒకసారి ప్రభువుని చప్పట్లు కొడుతూ ఘనపరచుదామైనను. Praise the Lord. పరిశుద్ధుడైన దేవ, మహోన్నతుడైన తండ్రి, ప్రార్థిస్తున్నాము. కైకలూరులో ఉన్న ప్రభా, ఈ ప్రాంత ప్రజలు మీరు ప్రేమించి ఈ రాత్రి సువార్త కూడిక ఏర్పాటు చేయడానికి నీ కృపను దయచేసి ఉన్నారు. ఏ ఒక్కరూ నశించుట నీకు ఇష్టము లేదు. మమ్మల్ని నశింపచేసేది పాపమే. పాపమును ఆధారము చేసుకుని అపవాది మమ్మల్ని మరణమునకు ప్రభా తీసుకువెళుతున్నాడు. నిత్య మరణము నుండి మమ్మల్ని తప్పించడం కొరకు నీ ప్రియకుమారుడైన యేసుని.